వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని ఇరవై రెండవ భాగము అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. భక్తుల పూర్వజన్మ సుకృతాన్ని బట్టి శ్రీ కాళీమాత వారికి ఆకర్షణీయమైన రూపాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ వరకాళీమాత పేద జనుల్ని ఉద్ధరించి వారు మంచి స్థితికి చేరుకునే మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది. భక్తులు సమయానుకూలంగా అందరికీ ఉపయోగపడే మాటలు మాట్లాడే మంచి వాక్ శక్తిని శ్రీ కాళీమాత అనుగ్రహిస్తుంది. శ్రీంకారిణి మహాదేవి సర్వమంత్రశక్త్యాదిమూర్తే సకలలోకేశ్వరి మహాగుప్తమర్మ ప్రబోధనాచార్య ప్రపాలికే దేవి మహామధురేశ్వరి వివిధ స్తోత్రానంద ప్రత్యక్షమూర్తే కాళీ వికారస్వరూపాదృశ్యకారిణి పూర్వజన్మాదృష్ట విశేష విశ్వసుందర స్వరూప భాగ్యప్రదాత్రి కాళీ. తనను నమ్ముకొని ఆరాధిస్తున్న భక్తులకు అనేక సుఖాలను, భోగాలను, మంచి వైభవాలను ఆనందంగా ప్రసాదించే చాలా పెద్ద తల్లి శ్రీ కాళీమాత. లోకంలోని అన్ని మంత్రశక్తులకు ఆదిమూర్తి ఆ తల్లి. అన్ని మంత్ర బీజాక్షరాలు వాటి శక్తులు ఆ తల్లి నుంచి ఉద్భవించినవే.
అన్ని లోకాలను పరిపాలిస్తూ ఏకకాలంలో వాటిని అన్నింటినీ సమర్థించగల శక్తి ఆ తల్లి అయిన పరమేశ్వరికే సాధ్యం. అత్యంత రహస్యమైన మర్మాలను ప్రబోధించే గురువర్యులను పాలించే తల్లి ఎంతో గొప్పవి అయిన మాటలను ఎంతో మృదువుగా మధురంగా మాట్లాడే ఈశ్వరి మహాదేవి అనేక విధాలుగా స్తోత్రాలు చేస్తే ఆనందించి ప్రత్యక్షమై కనిపించే శ్రీ కాళీమాత భక్తులకు అందవిహీనమైన రూపాన్ని పోగొట్టి వారికి ఉన్న పూర్వజన్మ సుకృతాన్ని అదృష్టాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ విషయంలో అందరికన్నా అందమైన రూపాన్ని ప్రసాదిస్తూ వృద్ధాప్యంలో కూడా మంచి శరీర తేజస్సును ఇచ్చి దేవతలు సైతం ఆకర్షించే దివ్య రూపాన్ని భాగ్యంగా ప్రసాదించే భాగ్యప్రదాయిని శ్రీ కాళీమాత. భక్తులు కొన్ని సందర్భాలలో అనారోగ్యం వలన కానీ, అతిగా ఆహారాన్ని తీసుకున్నందువలన కానీ ఎంతో లావుగా అందవిహీనంగా ఉంటారు. కానీ వారు అమ్మవారిని ఆరాధిస్తూ సంకల్పం చెప్పుకుంటే వారిని సన్నగా నాజూకుగా ఉండేటట్లు దీవిస్తుంది. భక్తులు అమ్మవారిని కీర్తించి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందినప్పుడే వారి అభీష్టాలు నెరవేరుతాయి అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. శ్రీ జగన్మాత మహాకవి మండల పూజితే జీవన్ముక్తిప్రదే శ్రీకాళీ జాజ్వల్యస్వరూపిణి మహాభయ వినాశిని దేవి మహాకావ్యప్రదాత్రి అపవాదధ్వంసిని అక్షయామృతకీర్తిప్రదాత్రి దీనజనోద్ధారిణి వేద వినుతే శ్రీకాళీ విశ్వవిజయప్రదాత్రి శ్రీ విమలస్వరూపిణి. అమ్మా శ్రీకాళీమాత, నీవు అత్యంత శుభకరమైన తల్లివి. నిన్ను పూజించే వారికి శుభాలే కాని అశుభాలు అనేవి దగ్గరకు కూడా రావు. లోకంలోని గొప్ప కవులు అందరి చేత పూజింపబడుతున్నావు. అదేవిధంగా నిన్ను నమ్మి సేవించి ఆరాధించటం వల్లనే వారికి అంతటి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. నీ అనుగ్రహం లేనిదే వారు వారి కవితాశక్తిని ప్రదర్శింపలేరు. అద్భుతమైన కళలన్నింటికీ నీవే ఆదర్శమూర్తివి. నీ కృప లేనిదే వారు కవితలలో, కళలో నైపుణ్యాన్ని సాధించలేరు. వారికి ఉండే గొప్ప భయాలను తొలగించి వారు ఎన్నో అతి విలువైన అక్షర సంపదలను భావితరాలకు ఉపయోగపడే అమృత నిధి వంటి గొప్ప కవితా శక్తిని ప్రసాదించే శ్రీ కాళీమాతవు నీవే. అపవాదులను భక్తులకు తొలగించి నిరంతరము నిలిచి ఉండే శాశ్వతమైన కీర్తిని ప్రసాదిస్తావు. పూర్వజన్మల కర్మల ఫలితంగా లేదా దోషపూరితమైన కార్యాలను చేయటం వలన వచ్చే అపవాదులు, వాటి కారణంగా వారికి వచ్చే ఇబ్బందులు, బాధల నుంచి విముక్తిని కలిగించి దోష నివారణ చేసి భవిష్యత్తులో వారిపై ఎలాంటి నిందారోపణలు, అపవాదులు రాకుండా చేస్తావు. పేద జనులను ఉద్ధరిస్తూ వారికి మంచి స్థితి రావటానికి సహాయకారిణివి అవుతావు. అలాగే వేదాల చేత పొగడబడుతున్న తల్లివి నీవే. శ్రీ కాళీమాత ఈ విశ్వంలోని భక్తులందరికీ ఎల్లప్పుడూ విజయాలను ప్రసాదించే మంచి స్వరూపం కలిగిన దానమూర్తివి. నీ స్వరూపాన్ని దర్శించిన వారికి ఉత్తేజం, బలం కలుగుతుంది. ఆ ఉత్తేజం వలన భయాలు తొలగిపోయి మానసికంగా ఉండే స్తబ్దతలు వదిలిపోతాయి.
అందువలన వారు ఎలాంటి కార్యాన్నైనా సులభంగా ఆకళింపు చేసుకుని విజయం సాధించే మానసిక ధైర్యాన్ని శ్రీ కాళీమాత ప్రసాదిస్తూ మంచివారికి ఎప్పుడూ తోడుగా అండగా నిలిచి ఉంటుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సుయుక్తి భక్త జనోద్యోగోత్పత్తిమూర్తే దేవీ సుశాంతి ప్రదాయిని కాళీ సుపరిపాలనాశక్తి ప్రదాత్రి దేవీ సురగుణ భావోత్పత్తికారిణి సమయానుకూలోపయోగ సద్వాక్యోద్భవమూల కారణాదిమూర్తే దేవీ న్యాయ గణిత వైద్య శాస్త్రానేకాధిక విద్యాప్రదే విజ్ఞానేశ్వరీ కాళీ. మంచి తెలివి కలిగిన భక్తజనులకు ఉన్న ఉద్యోగాన్ని ఇంకా పెద్దదిగా చేసి వారికి మంచి శాంతిని ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. తెలివైన వారు ఎల్లప్పుడూ ఒక మెట్టు పైనే ఉండాలని ఆశిస్తూ అందుకు తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ విధి వారికి అనుకూలించక ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా వారు తాము చేస్తున్న ఉద్యోగాలలో ఉన్నతిని సాధించలేరు. వారి ప్రయత్న లోపం ఏమీ లేకపోయినా దైవానుగ్రహం లేకపోవటం వలన ఇలా జరుగుతున్న సందర్భాలలో శ్రీ కాళీమాత వారిని ఆశీర్వదించి ఉద్యోగాలలో ఉన్నత స్థానాలు పొందే విధంగా వారిని చేస్తుంది. అలాగే వారు అనుకున్న దానిని సాధించామనే తృప్తితో అశాంతిని పోగొట్టుకుంటారు. ఆ తరువాత వారికి మంచిగా పరిపాలించే శక్తిని ప్రసాదించి వారిలో శ్రేష్టమైన దేవతా గుణాలను, ఇంకా శ్రేష్టమైన మంచి భావాలను అమితంగా పెంచుతుంది శ్రీ కాళీమాత. మానవులకు కొన్ని కాలాలలో అనుకూలత ఉండదు. అయితే శ్రీ కాళీమాత తన భక్తులకు సమయానుకూలంగా ఉపయోగపడే మంచి మంచి వాక్యాలు భక్తుల నోటి వెంట పుట్టటానికి శక్తిని ఇచ్చే మూల కారణ శక్తి శ్రీ కాళీమాత. ఇంకా న్యాయశాస్త్రాలను, గణిత శాస్త్రాల విద్యలను, వైద్య శాస్త్రాల విద్యలను, ఇంకా మరెన్నో మంచి విద్యల రహస్యాలను శ్రీ కాళీమాత తన భక్తులకు తెలియజేస్తుంది. అసలు శ్రీ కాళీమాత చెప్పే న్యాయం, ధర్మం వేరుగా ఉంటుంది. అమ్మ శ్రీ కాళీమాత ప్రబోధించే న్యాయధర్మాలు భక్తులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అనుభవంలో అవి అన్నీ నిజమని తెలుస్తాయి. అతి గొప్ప మర్మాలను తెలుసుకునే శక్తిని దేవి తన భక్తులకు ప్రసాదిస్తుంది. అవసరం అనిపిస్తే వారు ఏ విద్యలు నేర్వకపోయినా వారికి సకల శాస్త్రాలలో ఉన్న మర్మాల కన్నా ఇంకా నిగూఢమైన రహస్యాలను శ్రీ కాళీమాత భక్తులకు, సాధకులకు తెలియజేస్తుంది అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు.